ఎన్ని డెలివరీస్ వరకు సేఫ్గా చేసుకోవచ్చు మేడం అని చెప్పి అడుగుతూ ఉంటారండి. ఇప్పుడు మేము చేసింది థర్డ్ cesarean. తనకి కొంచెం లోపల బాగా ఎడిషన్స్ అతుక్కొని ఉండి కొంచెము డిఫికల్ట్ అయింది చేయటం కూడా. యాక్చువల్గా ఏమవుతుంది అంటే మనకి ఇప్పుడు నార్మల్గా ఉన్న స్కిన్కి మనకి దెబ్బ తగిలి గాయమయ్యి చెక్కు కట్టిన చర్మంకి తేడా ఉంటుంది కదా, లోపల భాగాలకు కూడా అంతే అనమాట. నెంబర్ ఆఫ్ సిజేరియన్స్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది అంటే లోపల ఎడేషన్స్ అతుక్కొని ఉండటము, పక్కన టిష్యూస్ అతుక్కొని ఉండటం, డెలివరీలో bleeding రిస్క్ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే నార్మల్ అయినా cesarean అయినా గర్భసంచి ఏమవుతుంది, delivery అప్పుడు 9 నెలల బేబీ పెరుగుతూ ఉన్నప్పుడు ఇంత సాగుతుంది. delivery అయిన తర్వాత ఆటోమేటిక్గా అది చిన్నగా ముడుచుకోవటం వల్ల అది bleeding ని కంట్రోల్ చేసుకుని ఇలా హోల్డ్ చేసుకుని గట్టిగా పట్టుకున్నట్టుగా bleeding ని కంట్రోల్ చేసుకుంటుంది. ఇది నేచర్ అనమాట. అదే నెంబర్ ఆఫ్ డెలివరీస్ పెరిగి గర్భసంచి రిపీటెడ్గా సాగుతూ ఉన్నప్పుడు 3-4 నెంబర్ ఆఫ్ కాన్పులకి వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, ఆ గర్భసంచికి ముడుచుకునే శక్తి తగ్గిపోయి bleeding అనేది బాగా ఎక్కువ అవుతుంది అనమాట డెలివరీస్లో. మనం దీన్ని ఎటోనిక్ పీపీహెచ్ అంటాం. సో అమ్మాయి పుడితే అబ్బాయి కోసమని, అబ్బాయి పుడితే అమ్మాయి కోసమని చెప్పి కాన్పుల నంబరు పెంచుకోకుండా ఇద్దరు పిల్లలు వరకు వీలైనంత వరకు ట్యూబెక్టమీ చేయించుకునే ప్లాన్ చేసుకోండి. ఓకేనా? Thank you.